అసంటి వ్యక్తి పోవడం చాలా బాధాకరమైన విషయం. ఇలా శ్రీహరి గారికి, వారి కుటుంబానికి కానీ, వారి భార్యను కూడా అంటాను, నన్ను కాపాడిందే సుధాకర్ గారు. మాకు ఎప్పుడు బాధ అనిపించిందంటే, నేను ఒక వారం రోజుల కింద హాస్పిటల్ వచ్చినప్పుడు డాక్టర్లు క్లియర్గా చెప్పారు బతకడు అని. ఆ బతకడన్న విషయం నాకు తెలిసిందని సుధాకర్ రావు గారు కంట తడి పెట్టుకొని, ఇది ఎవరికి చెప్పొద్దు బయట, నా భాష నా గోస ఎవరికి వినొద్దు, నా బాధ ఎవరికి వినొద్దు, నేనంతట నేను పోతా, దయచేసి నువ్వు బావను ఎవరు చెప్పొద్దని నాతో ఒట్టు పెట్టుకున్నాడు. అంటే తన బాధలు కూడా ఎవరు కూడా ఇంకోరు బాధపడొద్దు అనేది ఆయన పాపం ఏడ్చుకుంటూ నాకు పెట్టాడు. రాత్రి నా కళ్ళ ముందటనే పానం పోయింది. నేను బావ బావ అన్నవారికి ఇట్లా ఇట్లా కళ్ళు తీసి మూసేసింది. గత లాస్ట్ ప్రాణం కూడా నా కళ్ళ ముందటనే పోయింది. రాత్రి కూడా నేనే అంతా హాస్పిటల్.